సెంటర్ సర్కారోళ్ళు తీసుకొచ్చిన వ్యవసాయ చట్టాలని, కార్మిక చట్టాలని వెనకకు తీసుకోవాలని రైతులు సెంటర్ సర్కారోళ్ళతోని పోరాటాలు చేస్తుర్రు. కానీ సెంటర్ వాళ్ళు మాత్రం ఎన్ని ధర్నాలు చేసినా ఢిల్లీ లోపలికి రైతుల్ని రానియకుండా పొలిమేరల్నే అడ్డం పడుతుర్రు. అటు రైతుల సమ్మెలు, ఇటు కార్మిక సంఘాలు రైతు చట్టాలు భారత్ బంద్ కు పిలుపునిచ్చినాయి. ఇక భారత్ బంద్ కార్యం ఎక్కడెక్కడ ఎట్లెట్ల అయ్యింది అంతా అట్లా పోయి అరుచుకుని వద్దాం పారి.
పొద్దు పొద్దుగాలనే ఎర్రన్నలు రైతు సంఘ పోలను, కార్మిక సంఘ పోలను ఎంబడేసుకొని ఎర్ర జెండాలు పట్టుకొని రోడ్ల మీదకి ఎక్కిర్రు. బస్సులు బండ్లు నడవకుండా రోడ్లకు అడ్డంగా కూర్చొని ధర్నాలు చేసిర్రు. రైతులను కార్మికులను తిప్పల పెట్టేటి చట్టాలను వెనకకు తీసుకోవాలని ఢిల్లీలో రైతులు చేస్తున్న ధర్నాకు మద్దతు ఇయ్యాలని అఖిలపక్ష సంఘ పోళ్ళు ఇటు కార్మిక సంఘ పోళ్ళు కలిసి పిలుపునిచ్చిన ముచ్చట అందరికీ ఆదుకున్నదే కదా. అట్ట గా కార్యం మీదనే రైతులకు న్యాయం చేయాలని రాష్ట్రంలో ఉన్న అన్ని దుక్కుల ఎర్రన్నలు రోడ్డెక్కిర్రు.
మాగజ మాట పాట ఓరన్న పేద వాళ్ళకు వెలుగు బాట మాయన్న.
మాట మాట పాట ఓరన్న పేదవాళ్ళ వెలుగుబాట మాయన్న.
కూలోళ్ళ కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళ,
కూలల కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళ,
కూలోళ్ళ కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళ,
కూలల కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళ,
రైతన్న ధాన్యాన్ని దోసుకునేటోళ్ళ,
రైతన్న ధాన్యాన్ని దోచుకునేటోళ్ళ,
రైతన్న ధాన్యాన్ని దోసుకునేటోళ్ళ,
రైతన్న ధాన్యాన్ని దోచుకునేటోళ్ళ,
బండారం బయట పెట్టోళ్ళం ఓరన్న బతుకు దారి చూపెట్టోళ్ళం మాయన్న.
ఇగో ఇట్ట పాటలు పాడుకుంటా ఆటలాడుకుంటా ఎర్రన్నలు సెంట్రల్ సర్కారులకు సూటి పెట్టిర్రు. ఇట్ట నడి రోడ్ల మీద ప్రదక్షిణలు చేసుకుంటా నిరసనలు చేసిర్రు. రోడ్ల మీద ఎర్రన్నలు జెండాలు పట్టుకొని గుండూరంగా నిలబడి మానవహారాలు చేసిర్రు. రైతులకు గిట్టుబాటు ధర ఇయ్యాలే, విద్యుత్ సవరణ బిల్లులను వెనకకు తీసుకోవాలి, రైతు కార్మిక చట్టాలను వెనకకు తీసుకొని రైతులకు న్యాయం చేయాలని నినాదాలు చేసిర్రు. ఆటెంక గల్ల డిమాండ్లేంది, గల్లకేం కావాలో గీ అన్న చెప్తుండే ఇనుర్రి.
రైతు వ్యతిరేక 3 నల్ల చట్టాలను ప్రభుత్వం తీసుకొస్తే ఢిల్లీలో సుమారు 14 నెలలు అక్కడ రైతాంగం చలికి వానకు ఎండకు తడిసి ఉద్యమాలు చేసిన ఫలితంగా మోడీ ప్రభుత్వం చట్టాన్ని వెనక్కి తీసుకుంది. కానీ పార్లమెంటులో ఆ చట్టాన్ని ఉపసంహరించుకున్నట్టు వెనక్కి తీసుకోలేదు. అదేవిధంగా మోటార్లకు మీటర్లు పెట్టే విధానాన్ని కూడా బీజేపీ ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇగో ఇట్ట ఆడా ఈడా అని ఏం లేదు, రాష్ట్రంలో ఉన్న అన్ని దుక్కుల్లో ఎర్రన్నలు జెండాలు పట్టుకొని సెంట్రల్ సర్కారాల మీదకి జంగుకు బయలుదేరిర్రు. అక్కడక్కడ గట్టిగానే అయింది కానీ పోలీసోళ్ళు గట్టి బందోబస్తు ఇచ్చుడుతోని కొన్ని దుక్కుల్లో పలస పలసగా నడిచింది. ఇటు కొన్ని దుక్కుల పోలీసోళ్ళు ముందుగాలనే సంఘం నాయకుల్ని పట్టుకపోయిర్రు పోలీస్ స్టేషన్ లేసేటందుకు. ఇట్టకి ధర్నాలు నిరసనలతోని వచ్చిపోయేటి బండ్లకు తక్లీఫ్ అయింది. ఏడికాడికి బండ్లు ఆగిపోయి ట్రాఫిక్ కూడా గట్టిగానే అయింది. ఏదన్నా గానీ ఇది గానీ అఖిలపక్ష నాయకులు చేసిన నిరసనలు మాత్రం లొల్లులు గిల్లులు ఏం లేకుండా నిమ్మలంగానే ఓడిచినాయి పోండ్రి.